ప్రపంచంలో ఇప్పటిదాకా భూమి మీద జరగని వెయ్యి కోట్ల కుంకుమార్చన చేయాలని సంకల్పించా. మూడోసారి మీ అందరినీ చెయ్యి పట్టి నడిపించుకుని తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టింది. నిజంగా మీ అందరికీ ఎంత మీకు ఒక నమ్మకము అని అంటే ఒక మాట మీద మీరు వస్తుంటే పోలీసు వాళ్ళు చెప్తున్నారు, వాళ్ళ డిసిప్లైన్ ముందు మేమేం పని చేయడానికి లేదు, ఊరికి నేను నిలబడ్డం తప్ప. వాళ్ళు ఆ దీక్షా వస్త్రం ధరించి వాళ్ళు పద్ధతిగా వస్తున్నారు, ఎక్కడా ఒత్తిడి లేదు, ఒక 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 పంక్చువల్గా ఒక డిసిప్లైన్డ్గా క్రమశిక్షణతో వస్తున్నారు. అలాగనే ఇప్పుడు ఇన్ని వేల మంది ఈరోజు సుమారు ఒక ఇప్పటికే ఇరవై పదిహేను దాటినట్టున్నారు, ఇంకా వస్తూ ఉన్నారు అక్కడి నుంచి. ఇన్ని వేల మంది కూర్చున్నప్పుడు ఒక్క మాట వినపడట్లేదు నాది ఓం అనగానే అందరూ అలా మారిపోయారు. ఎందుకని? మీ అందరిలో ఉండే ఆ శ్రద్ధ, ఆ భక్తి, లోపల ఒక విశ్వాసం, మనం ఇలా ఉండాలి అనేటువంటి ఒక సంకల్పం. కాబట్టి ఈరోజు మహాశక్తి యాగం మనం ప్రారంభించుకుంటూ అమ్మవారిని మనం గట్టిగా సంకల్పం తీసుకుని ఈ వంద కోట్లని మనం ఏడు రోజులు అష్టమి రోజుకి పూర్తి చేసేయాలి. ఆ తర్వాత అమ్మవారికి చేసేది అదనంగా చేయాలి. అంటే ఎంత చేయగలిగితే అంత తృప్తి మనకు, అంతే కదా. మీకేం ఇబ్బంది లేదు, కుంకుమ ఇస్తారు, హాయిగా వచ్చి కూర్చోవడం. మీ శ్రీయంత్రం ఉంది కదా మీ దగ్గర, అందరి దగ్గర అందరి దగ్గర ఉందా శ్రీయంత్రం? ఉంది కదా. శ్రీయంత్రం హాయిగా పెట్టుకోవడం, కుంకుమార్చన చేసుకోవడం. ఆ కుంకుమార్చన అయిపోయిన తర్వాత ఆ కుంకుమ వాళ్ళకి అందజేయడం, హాయిగా వెళ్ళడం. తర్వాత ఏంటి కుంకుమార్చన తర్వాత? కుంకుమార్చన అయిపోయిన తర్వాత ఏంటి? బా ఓ రెండు గంటలు ఇలా అంటే ఓ ఇరవై నిమిషాలు ఇలా అంటాం. ఓ రెండు గంటలు బయట వేసి ఓ ఇరవై నిమిషాలు ఇలా అంటాం. ఒక ఆవిడ అంటుంది, ఏంటోనండి కుంకుమార్చనలో ఒక అనుభూతి ఉందండి, నో డౌట్ చాలా గొప్పగా ఉంది, కానీ ఆ తర్వాత ఉండేది మాత్రం రేపు మధ్యాహ్నం దాకా అలాగ ఉండిపోతుందండి ఆ తృప్తి. కుంకుమార్చన కూర్చుని చేసి లేచే వరకు ఉంటుందండి, కానీ ఆ తర్వాత చేసేది మాత్రం నెక్స్ట్ డే వచ్చి కుంకుమార్చన అయ్యే వరకు ఆ అనుభూతి అలానే ఉంటుంది. ఇప్పుడు నేను అడిగా, నెక్స్ట్ డే వస్తారు కదా, అప్పుడు ఆ కుంకుమార్చన చేసేటప్పుడు కూడా ఆ అనుభూతే ఉంటుందా, కుంకుమార్చన అనుభూతి ఉంటుందా అని అడిగా. అంటే కొద్దిగా సగం సగం అటు ఇటు ఉంటుంటుందండి. ఎందుకంటే అక్కడ ఒక ఆవృత్తి అవ్వగానే ముందు సాంబార్ మీదకి వెళ్తుంది, రెండో ఆవృత్తి అవ్వగానే ఈరోజు ఏం కూర అనే దాని మీద వెళ్తుంది, మూడో ఆవృత్తి అవ్వగానే ఈరోజు ఈ పచ్చడి పెట్టుంటారేమో అని వెళ్తుంది, నాలుగో ఆవృత్తికి స్వీట్ లాగా ఉంటుంది. అందుకనే రెండు ఆవృత్తులతో సరిపెట్టుకుంటే బాగుంటుందేమో ఒక్కొక్కసారి అని అనిపిస్తూ ఉంటుంది. స్వామీజీ ఈరోజు రెండు పెడితే చాలు, మూడోది వదిలేస్తే బాగుంటుందేమో అని. కానీ ఇక్కడ రెండిటితో సరిపెట్టుకుంటా, కానీ అక్కడ మాత్రం నాలుగు కావాలట పాపం ఆవిడకి. కానీ ఆవిడేమీ లేక కాదు, కానీ ఇక్కడ అమ్మవారి యొక్క ప్రసాదం తినాలి. ఎక్కడండి, ఏం భువనేశ్వర్ ఎక్కడ, మహారా మహారాష్ట్ర ఎక్కడ, వాళ్ళందరూ ఎందుకు వచ్చారు మీరు అంటే ఎనభై తొమ్మిదేళ్ళు. నాకు నాకు ఆశ్చర్యం, వాళ్ళ ఇంట్లో ఎలా పంపారు, వాళ్ళు ఎలా వచ్చారు. మేము చచ్చిపోతామేమోనండి, అమ్మవారి ప్రసాదం తినేసి మంత్రం వినేసి చచ్చిపోవాలి, ఇంక వేరే ఏది కాదు. ఇది రెండు చేసేసి ఎలాగో పోతాం కదా, అది చేసేసి పోతే బెటర్ ఉంటుంది అనేది. అంటే ఇది మాకు ముఖ్యమనేటువంటి ఒక దృఢమైనటువంటి ఆలోచన. నాకు గొప్ప ఆనందం ఏంటంటే, ప్రతి స్త్రీమూర్తి మనం పుట్టేటప్పుడు భర్తతో రాలేదు, వెళ్ళేటప్పుడు భర్తతో వెళ్ళం. పుట్టేటప్పుడు భార్యతో రాలేదు, వెళ్ళేటప్పుడు భార్యతో వెళ్ళం. కానీ పుట్టేటప్పుడు అమ్మతో వచ్చాము, వెళ్ళేటప్పుడు అమ్మ దగ్గరికి వెళతాం. కాబట్టి అమ్మని ఒకరి కోసం మనం అమ్మని విడిచిపెట్టక్కర్లేదు అని నా ఒక్క మాట పట్టుకుని భర్త ఉన్నవాళ్ళు, భర్త లేని వాళ్ళు, పెళ్ళి అయిన వాళ్ళు, పెళ్ళి కాని వాళ్ళు అందరూ కూడా ఒక్క మాట పట్టుకుని ఈరోజు ప్రత్యేకించి తెలుగు రాష్ట్రాల్లో అమ్మవారిని ఆరాధించడం మొదలుపెట్టారంటే నాకు ఎంత ఆనందం అండి అది.